జయశంకర్ జిల్లా భూపాలపల్లిలోని 1000 క్వార్టర్స్లోని 52వ బ్లాక్ నుంచి 63వ బ్లాక్ వరకు 12 బ్లాకుల భక్తులు సమిష్టిగా ఐకమత్యంతో ఉండి శ్రీ గణేశుని నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. భూపాలపల్లిలోని అన్ని ఏరియాలలో కంటే కూడా ఈ యొక్క ఏరియా అనేది ప్రశస్తమైనది, విశిష్టమైనది. ఎందుకంటే ఇక్కడ జరిగే నవరాత్రి ఉత్సవాలలో ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇది ఒక మంచి విషయం. ఇక్కడ భక్తులందరూ కూడా సమిష్టిగా ఉండి ఈ యొక్క కార్యక్రమాలను చాలా చక్కగా నిర్వహించుకుంటున్నారు. వారి యొక్క అభిప్రాయాలు, ఇక్కడ మీరు ఏర్పాటు చేసిన గణపతి శ్రీ సిద్ధి వినాయక గణపతి, ఇక్కడ బ్లాక్లోని వారి యొక్క అభిప్రాయాలు, ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహించుకుంటున్నారు తదితర విషయాలను వారి నుంచి తెలుసుకుందాము. Please subscribe my channel Veeru vlogs. మన ఇక్కడ భక్తుల విషయాలు తెలుసుకుందాము మరి. శ్రీ సిద్ధి వినాయక స్వామికి జై, బోలో గణేష్ మహారాజ్కి. ఇక్కడ 52 నుంచి 63వ బ్లాక్ వరకు 12 బ్లాకుల భక్తులు కలిసి నిర్వహించుకున్నటువంటి కార్యక్రమానికి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుందాం. రమేష్ గారు వారి యొక్క అభిప్రాయం తెలియజేస్తారు.
జై గణేష, బోలో గణేష్ మహారాజ్కి. సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గత 9 సంవత్సరాలుగా ఇక్కడ మనం నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. 2016లో ప్రారంభమైనటువంటి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు దినదినం అభివృద్ధి చెందుతూ ఈ రోజు వరకు మన 12 బ్లాక్ల వారి సహకారంతో అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తున్నాం. మనం దరిదాపుగా ఈ 1000 క్వార్టర్సే కాకుండా భూపాలపల్లి వరకు కూడా మన యొక్క మండపం గొప్పతనం తెలిసిపోయింది. అందరి సహకారంతో 9 రోజులు అన్నప్రసాదాలు అందివ్వడం భూపాలపల్లిలో నాకు తెలిసినంత వరకు ఇక్కడే అనుకుంటా. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇలా ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాలకి హోమ కార్యక్రమం కూడా తప్పకుండా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క హోమ కార్యక్రమంలో కూర్చున్న వారు వారి కోరికలు నెరవేర్చుకొని మళ్ళీ సంవత్సరం కూడా పోటీ పడుతూ ఈ హోమంలో కూర్చోవడం జరుగుతుంది. ఇక్కడ జరిగేటటువంటి పూజలకు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు జంటలతో పాటు కూర్చుంటారు, వారి కోరికలు నెరవేర్చుకుంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరిస్తున్నటువంటి మా 12 బ్లాక్ల వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమం గురించి ఇంకా ఎవరైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. భక్తి పాటలు కానీ పద్యాలు కానీ
చేసుకోండి. ఓం నమోస్తు దేవాయ సమంతనాయ నమో నమః మహాగణపతయే నమో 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 వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రపతపతయే నమః సులంబోరయ గతందసవిఘ్నవాసినే మహాగణపతయే తన్నమ్మ శుక్లాంబర విష్ణు చతుర్వర్ణ పద్మార్కం గజానమాంచమనేకదంత భక్తానాం ఏకదం వాత్మహే నమో నమః స్వాహ. మహాగణపతయే నమః నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమో ఏకదంత సర్వవిఘ్నాశనే సుతపతయే నమో నమః స్వాహ. మహారుద్రాయ తన్మహాగణాయ కాలగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః స్వాహ. మహారుద్రాయ తన్నమః నమో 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 భగవతే రుద్రాయ నమో నమస్తే రుద్రమన్యోదయ నమస్తే తన్మణి బాహుభ్యాం నమో నమః స్వాహ. రుద్రాయ నమో నమస్తే తన్మణి బాహుభ్యాం నమో యాదృశ్యతమాశివ భగవతే నమో నమః స్వాహ. శివాదవతాయ తర్జానముద్ర యామిశంకరి తతస్య ఏ ప్రవశస్య వై శివాంగిరి తదాంగురోవాకం చేహ పరుషం జగతో నమః స్వాహ నమః స్వాహ. అసవ్యస్తామ్రతపప్రతమంగళయే జయమాగరుద్రాపదక్షోత్రితా సహస్రశో వైశాగ్నేడే మహే నమః స్వాహ. అసవ్యస్తాం అసవ్యవసర్పత్నీలగిరో విలోదౌతానం గోపాకృష్ణ తుషనదహార్యః నమః స్వాహ. ఉతైన విశ్వభూతాని సదృష్టమణియాద నమస్తే నీలగ్రీవ సహస్రాక్షి నిర్జయ నమః స్వాహ. అదో యస్సత్వాహం దేవ్యో కరణః ప్రపంచతన్వసోపయర్త్నియోజ్యాం నమః స్వాహ. వ్యాతే శాతే హేతన్మేషమస్తే భగవతే నమో నమః స్వాహ. తయా ఆత్మాన వీక్షతక్రమ ప్రభుజా నమస్తే స్వాహ తదా దృష్టమే నమః స్వాహ. ఉపాభ్యాం తతే నమ బాహుభ్యం తవ ధన్వనే పరితే ధన్మనో ఇతరస్మడునక్త విశ్వధా నమో నమః స్వాహ. అతుషితస్తవరస్మని దేదం శంభవే నమో నమః స్వాహ. నమస్తే విశ్వేశ్వర మహాదేవాయ నమో నమః స్వాహ. నమస్తే విశ్వేశ్వర మహాదేవ త్రయంబక త్రిపురకాలకాలగ్నిరుద్రాండకంఠ మహాదేవాయ నమో నమః స్వాహ. నమో నమః స్వాహ. రుద్రాయ తథా నక్షత్రాణపతి నమో భూతాహత్యావరణపతి నమో నమః స్వాహ. రోహితాస్తతే వృక్షాణపతి నమో మంత్రే పరమేశ్వరాయ నమో నమః స్వాహ. మంత్రే రాజపుక్షాణపతి నమో వందే వరస్వతి యోగజనాపతి నమో నమః స్వాహ. ఉచ్చారిగోచాయ ప్రత్య నమో ఉచ్చారిగోచాయ ప్రత్యరాపతి నమో నమః స్వాహ. నమస్తః మానవేభ్యనాభ్యాయనపతి నమో భగవాన్ శంకరే సేనాపతి నమో నమః స్వాహ. నిశంకరే నమో నమః స్వాహ. నిజరవే పద్యారాయారణ్యపతి నమో కావ్యపతి నమో నమః స్వాహ. అస్మద్యనక్రమకుందానపతి నమో నమో నమః స్వాహ. విద్యో నమో నమః స్వాహ. ఆసీన విశ్వనివచ్చ నమో నమః స్వాహ. జగతశ్చ నమో నమః స్వాహ. నిత్యద్వారాపద్వచ్చ నమో నమః సభ సభాపతిచ్చ నమః శ్రీ పశ్వాపతిచ్చ నమో నమః స్వాహ. నమో ఆహ నమో గణభ్యగ్నపతిచ్చ నమో నమో వృపేభ్య విశ్వరూప పాపసంభవాః త్రాహి మాం కృపయా దేవా. శరణాగతవత్సలన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారణభావేన యజ్ఞేశ్వర నమో యజ్ఞేశ్వరాయ నమో నమః. సుదక్షిణ ముహూర్త ముహూర్తమస్తు. యజ్ఞేశ్వరానుకూలిత ఫలసిద్ధిరస్తు. పెళ్ళప్పుడు తిరగవచ్చు ఇట్లా. యజ్ఞేశ్వరానుకూలిత ఫలసిద్ధిరస్తు.
భూపాలపల్లి 1000 క్వార్టర్స్లోని 52 నుంచి 63 బ్లాకులు అనగా 12 బ్లాకుల వారు గణపతి నవరాత్రి ఉత్సవాలు జరిగినటువంటి 9 రోజులు కూడా నిత్యాన్నదానం చేశారు. వీరు సనాతన ధర్మానికి, సనాతన సాంప్రదాయాలకు ఎంతో ఇతోధికంగా సహాయం చేసినట్లే అవుతుంది. ఇదే విధంగా మన తెలంగాణ రాష్ట్రం అంతటా, ప్రపంచవ్యాప్తమంతటా కూడా కొన్ని కోట్ల మందికి అన్నదానం చేసినటువంటి గొప్పతనం శ్రీ వినాయక చవితి పండుగ గొప్పతనం. Veeru vlogs తరఫున ఈ 12 బ్లాకుల వారికి మా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా యొక్క ఛానల్ వీరు వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయగలరని, తద్వారా ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి మీ వంతు కృషి చేస్తే మా వంతు కృషి తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో బొజ్జ గణపతికి జై, జై బోలో ఏకదంత మహారాజ్కి జై.